Hi friends, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? మా ఛానల్ వచ్చేసి టెన్ కే సబ్స్క్రైబర్ క్రాస్ అవ్వడం అనేది జరిగింది. చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నేను టూ ఇయర్స్ నుంచి ఛానల్ రన్ చేస్తున్నాను. నేనైతే ప్రైవేటు కంపెనీలో జాబ్ చేస్తున్నాను. జాబ్ చేసుకుంటూ వీడియోస్ పెట్టడం అనేది జరిగిందండి. సో రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోయాను. సో దానికి సారీ. ఎందుకంటే దీనిపైన మీరు మాకు సపోర్ట్ చేస్తారంటే ఇంకా ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియో పెట్టడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తానండి. మంత్లీ నాలుగైదు ప్లేసెస్ అయితే విజిట్ చేసి పెట్టడానికి మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీరు చేయాల్సిందల్లా అంతేనండి. సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేసి. సో సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నామండి. టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్ క్రాస్ అవ్వడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా చాలా హ్యాపీగా ఉన్నాం,
మేము ఇంత దాకా వచ్చినామంటే, మేము ఎంత కష్టపడి ఇక్కడ దాకా వచ్చినామంటే మాకు తెలుసండి. కానీ మమ్మల్ని కూడా మేము మీరు చాలా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే thank you thank you thank you thank you so much. చాలా హ్యాపీగా ఉంది. అనుకోలేదు మాలాంటి వాళ్ళు కూడా సక్సెస్ అవుతాము, సక్సెస్ అవుతారు, యూట్యూబ్లో సక్సెస్ అవుతారు అనుకోలేదు నిజంగానే. అయిందని కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. మేము చాలా కష్టపడి వీడియోస్ తీస్తామండి. మా కష్టానికి ఇప్పుడు ఫలితం చిక్కింది నిజంగానే. Thank you so much అండి.
చాలా సంతోషంగా ఉందండి. ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి. మేము ఖచ్చితంగా బయట వెళ్ళి ఇంకా వీడియోస్ తీసి చూపించడానికి మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందండి.
చాలా కష్టపడి ఉన్నానంటే ఎడిటింగ్ చేసే కానీ వీడియో తీసే కానీ మొత్తము క్రెడిట్ అంతా మా ఆయనదే.
నిజంగా చాలా కష్టపడుతున్నానండి. ఎందుకంటే నేను మండే టు సాటర్డే జాబ్ చేసుకుంటూ నాకు దొరికే వీక్లీ వన్స్ హాలిడే, సో ఆ రోజు కూడా నేను రెస్ట్ తీసుకోకుండా కష్టపడి అయితే బయట వెళ్ళి వీడియోస్ తీసి మేము యూట్యూబ్లో పెట్టడం అనేది జరుగుతుంది మా ఛానల్లో. సో మీరు దానికి మాకు కొద్దిగా సపోర్ట్ చేస్తారనేసి మేము అనుకుంటున్నాం. ఇంకా మా విషయాలన్నీ మేము షేర్ చేసుకుంటామండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఖచ్చితంగా మా పర్సనల్ విషయాలు కూడా మీకు షేర్ చేసుకుని మేము ఎలా గ్రో అవుతున్నాము, మేము ఏం చేస్తున్నాము మొత్తం చెప్తానండి. ఇప్పుడు టైం అది. ఇంకా మేము సక్సెస్ అవ్వాలండి యూట్యూబ్లో అనేది. మానిటైజేషన్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. సబ్స్క్రైబర్ మాత్రం టెన్ కే అయిందనేసి మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. మీరు సపోర్ట్ చేస్తారంటే ఖచ్చితంగా మానిటైజేషన్ కూడా కంప్లీట్ అవుతుందండి. మానిటైజేషన్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. రెవెన్యూ రాలేదండి, ఇంకా మాకు అమౌంట్ అయితే ఏం రాలేదు. సో మీ సపోర్ట్ అనేది మాకు చాలా ముఖ్యమండి, అందుకోసం చెప్తున్నా. Thank you so much అండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొద్దిగా సపోర్ట్ చేయండి, అంతే చాలు. Thank you so much.
Thank you so much అండి. ఎన్నిసార్లు thank you చెప్పినా సరిపోదు.
Okay, bye.